నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పశ్చిమ బెంగాల్లో ముర్షిదాబాద్ ఇప్పుడు మీడియా వ్యాప్తంగానే కాదు, సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ముర్షిదాబాద్కి సంబంధించిన వార్త హల్చల్ చేస్తుంది. అసలు ఏం జరిగింది ముర్షిదాబాద్లో? ప్రతి హిందువు ఆలోచించాలి. ఎందుకు ఇక్కడ హిందూ అని స్పెషల్గా చెప్తున్నానంటే, 100 మంది హిందువుల మధ్యలో అన్యమతస్తులు జీవిస్తున్నా ఎలాంటి భయం, ఎలాంటి సంకోచం ఉండదు. వాళ్ళ ప్రార్థనా స్థలాలున్నా ఏమాత్రం బాధ ఉండదు. కానీ 100 మంది అన్యమతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్న దగ్గర ఓ హిందువు బ్రతకాలి అంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఇది ముర్షిదాబాద్, పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వ తీరు ఎలా ఉంటుందో తెలుసు, అది ఏ వర్గానికి కొమ్ము కాస్తుందో తెలుసు. ఆ వర్గం కొమ్ము కాయటం వల్ల ఈరోజు పశ్చిమ బెంగాల్ పరిస్థితి ఎలా మారిందో కూడా తెలుసు. పశ్చిమ బెంగాల్లోని ఒక ప్రాంతం, ఒకప్పుడు అక్కడ మొత్తం హిందువులే ఉండేవాళ్ళట. అంటే 100 మంది హిందువులు ఉంటే 100 మంది అక్కడ ప్రజలుంటే 90 మంది హిందువులు, 10 మంది అన్యమతస్తులు ఉండేవాళ్ళట. కానీ ఇప్పుడు ఇక్కడ 90 మంది ముస్లింలు అయితే 10 మంది హిందువులుగా తయారైపోయిందట. ఎందుకు అనేది నాకు అర్థం కావట్లే. అయితే ఆక్రమించుకున్న తర్వాత అక్కడ కొంత స్థలాన్ని అక్కడ వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారట. ఏంటి తెలుసా వాళ్ళ హక్కులు? మేము ఎక్కువగా ఉన్నాం కాబట్టి ఇక్కడ హిందువులు వ్యాపారం చేయడానికి వీల్లేదు, హిందువులు వెళ్ళిపోవాలి, వ్యాపారం చెయ్యొద్దు, వాళ్ళ షాపులు క్లోజ్ చేయాలి. ఏంటిది? గుడి ముందు చేసుకోవచ్చు, బడి ముందు చేసుకోవచ్చు, కానీ మీరున్న ప్రాంతంలో యాజ్ ఏ హిందువుగా వ్యాపారం చేసుకోవద్దు. ఏంటి దుస్థితి పశ్చిమ బెంగాల్లో? పశ్చిమ బెంగాల్ ప్రజలే కాదు, యావత్ భారత్ ఆలోచించాలి. ఇది ప్రతి హిందువు ఆలోచించాలి, తమకు తాము క్వశ్చన్ చేసుకోవాలి. బెదిరించే స్థాయి వచ్చింది అంటే పరిస్థితి ఏంటి అనేది తెలుసుకోవాలి. కావాలంటే నేను చెప్పేది అబద్ధమైతే ముర్షిదాబాద్లోని కొంత ప్రాంతానికి సంబంధించి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రతి వార్తను కూడా చూడొచ్చు. అక్కడ జరుగుతున్న ప్రతి హింసాకాండను చూడొచ్చు, హిందూ వ్యాపారస్తులు తరుముతున్న తీరును చూడొచ్చు. చూసిన తరువాత ఈ వార్తలో తప్పుంటే కాల్ చేయండి, కామెంట్ చేయండి. నిజం ఉంటే సపోర్ట్ చేస్తూ మనందరం కూడా ఈ భారతదేశ పౌరులుగా కలిసి బ్రతుకుదామనే నినాదం చేయండి. నేను చెప్పింది రైటా కాదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ are voice బలాన్ని బలగాన్ని పెంచుతుంది. ఎంతమంది జాతీయవాదులు ఉంటారు, ఎంతమంది సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు ఉంటారు. మీరంతా తలుచుకుంటే are voice కుటుంబాన్ని పెద్దది చేయడం చాలా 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 ఈజీ. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫోన్లో ఉన్న గ్రూపులన్నిట్లలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ మంచి మంచి కంటెంట్ని మీకు అందిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడానికి కావాల్సిన స్టాఫ్ విషయంలో కానీ, మనకు ఆఫీస్ లేదు ఆఫీస్ విషయంలో కానీ, కొంత ఎక్విప్మెంట్ విషయంలో కానీ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు సహాయం చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని కాపాడుకోవాలనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఇక కొంతమంది అడుక్కుంటున్నావా అని కాల్ చేసి మాట్లాడుతున్నారండి. ఎస్, అడుక్కుంటున్నాను, కష్టపడి అడుక్కుంటున్నాను. ఖాళీగా నేను అవి చేస్తాను ఇవి చేస్తాను అని మభ్య పెట్టట్లేదు. నా కష్టాన్ని చూడండి, ఒక సంస్థను నిలబెట్టడానికి సహాయం చేయండి అంటున్నాను. నచ్చని వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు బలవంతంగా తీసుకొచ్చి ఆర్ వాయిస్ మీ చేతికిచ్చి చూపించట్లేదు. ఎవరైతే దేశహితాన్ని, జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ చూడండి, వాళ్ళు మాత్రమే ఈ ఛానల్కి సహాయంగా నిలబడతారని ఆశిస్తున్నా. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు చేసే వ్యాపారం ఏదైనా కావచ్చు, అది ఆర్ వాయిస్కి ఒక యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా మా ఆర్ వాయిస్ సపోర్ట్గా నిలుస్తుంది. అండ్ అలాగే చెప్తున్నాను, మీరు చేసే వ్యాపార ప్రకటనల ద్వారా మీరు చేసే హెల్ప్ ఏదైతే ఉంటుందో మాకు ఛానల్కి ఆర్థికంగా నిలదొక్కుని కొంతమంది వెధవలు అడుక్కుంటున్నారు అని కామెంట్ చేస్తున్నారు చూసావా, అలాంటి వాళ్ళతో మాటలు పడకుండా మాకు మేముగా బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఛానల్ని నడపగలుగుతున్నామనే ఆత్మతృప్తిలోకి వెళ్ళడానికి కారణమవుతుంది. కాబట్టి ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండుంటారు. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.